విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ప్రభుత్వ జూనియర్ మరియు డిగ్రీ కాలేజ్ లేకపోవడం బాధాకరం. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయి కిరణ్ యాదవ్ చెప్పారు. ఇక కొందరు విద్యార్థులు ప్రైవేట్ కళాశాలల్లో ఫీజు భారం వలన ఇబ్బందులు పడుతున్నారు. బొబ్బిలి ఎమ్మెల్యే ఈ సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించి పరిష్కారం కోసం ప్రభుత్వానికి దృష్టి సారించారన్నారు. విద్యార్థుల ప్రవేశాలు త్వరలో ఏర్పాటవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రభుత్వ జూనియర్ మరియు డిగ్రీ కాలేజ్ లేకపోవడం. నా పేరు బేసప్ సాయి కిరణ్ యాదవ్, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. బొబ్బిలి నియోజకవర్గం డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పడి అయినా కూడా ఇప్పటి వరకు కూడా బొబ్బిలి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ప్రభుత్వ జూనియర్ మరియు డిగ్రీ కాలేజ్ లేకపోవడం చాలా బాధాకరమైన విషయమని, సమస్యలపై నిరంతరం అసెంబ్లీలో ప్రస్తావన చేస్తున్న బొబ్బిలి ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాల బొబ్బిలికి ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో ప్రస్తావించి మీరున్న హయాంలోనే ఇక్కడ ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేసి విద్యార్థుల ప్రవేశాల్ని చేపరుస్తారని కోరుకుంటున్నాం. నా పేరు బేసప్ సాయి కిరణ్ యాదవ్, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.